హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్యామ్. అందరూ ఎలా ఉన్నారు? బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఈ వారం టూ ఎలిమినేషన్స్ జరిగినాయి. ఒకటేమో టేస్టీ తేజ, ఇంకొకటేమో పృథ్వీరాజు. టేస్టీ తేజ ఎలిమినేషన్ అంటే ఓకే, తనకి చాలా అవకాశాలు వచ్చాయి కానీ టాస్కుల్లో ఆడేకి తను తన బెస్ట్ తను ఇవ్వలేకపోయాడు అనమాట. అంటే విన్ అవ్వలేకపోయాడు, ఒక టాస్క్ కూడా సరిగ్గా ఆడలేకపోయాడు. కానీ పృథ్వీరాజ్ అయితే తను చాలా ఎఫర్ట్స్ పెట్టి టాస్క్లు ఆడతాడు, నామినేషన్స్లో కూడా చాలా బాగా పాయింట్స్ మాట్లాడతాడు, చాలా ఫైట్ చేస్తాడు. కానీ తను ఎలిమినేషన్ అవ్వడం అనేది అసలు అన్ఫెయిర్ నిజంగానే. తనకంటే ఇంకా ఎలిమినేషన్ అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు లోపల హౌస్లో. మళ్ళీ వాళ్ళని వదిలేసి తనని బయట పంపించడం అనేది నిజంగానే హర్టింగ్ అనిపించింది, నిజంగానే అన్ఫెయిర్ అది. ఇంకా విష్ణుప్రియ వల్ల తనని కొంచెం బ్యాడ్గా ఏమైనా అనుకోవడం వల్ల బయట జనాలు ఓట్ చేయలేదేమో అనిపించింది నాకైతే. విష్ణుప్రియ కూడా తను గేమ్ని డిస్టర్బ్ చేసింది ఖచ్చితంగా ఇదైతే. సో మీలో ఎంతమందికి విష్ణు పృథ్వీరాజ్ గేమ్ నచ్చిందో, తను ఎలిమినేషన్ అయ్యి బయటకు వచ్చేయడం ఎంతమందికి అన్ఫేర్ అనిపించిందో కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. ఇంకా టాప్ ఫైవ్లో అయితే నాకు తెలిసి విష్ణు విష్ణుప్రియ కాదు, తనెవరు, రోహిణి, నిఖిల్, గౌతమ్, అవినాష్, ప్రేరణ వీళ్ళైతే పక్కా ఉంటారు. నా నా నేను చూసిన దాన్ని బట్టి నా నా ఎక్స్పెక్టేషన్, నా గెస్సింగ్ ప్రకారం ఈ వారం అయితే ఇంకా విష్ణుప్రియ కానీ రోహిణి కానీ వచ్చేస్తారని అనుకుంటున్నా. చూద్దాం. ఫిక్సే ఉన్నాయి. మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఖచ్చితంగా ఓట్ చేసి గెలిపించుకోండి, తప్పకుండా వాళ్ళు విన్ అవుతారు. మంచిగా ఆడే వాళ్ళకే ఓట్ చేయండి, ఎవరికంటే వాళ్ళకి చేయకండి అది కూడా, ఓకేనా? ఈరోజైతే నేను మార్నింగ్ టిఫిన్ దోశ అయితే చేశాను. లేట్ అయిపోయింది బాగా ఈరోజు. ఇంట్లో పూజ చేసి టిఫిన్ చేసేసరికి టెన్ అవుతుంది. సో దోశలేకైతే అందరూ చట్నీ చేసుకుంటారు. నేనైతే ఈరోజు లేట్ అయింది కదా అని చెప్పేసి పల్లీ పొడి చేస్తున్నా. పల్లీ పొడి ఏంటి అని అనుకోకండి, పల్లీ పొడి కూడా బాగుంటుంది. రాయలసీమ వాళ్ళకైతే పల్లీ పొడి గురించి ఖచ్చితంగా తెలుసు, ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది. హాస్టల్స్కి వెళ్ళే పిల్లలకు కూడా ఇంట్లో చేసిస్తారు ఇది. ఒట్టిగానే రైస్లోకి కూడా కలుపుకొని తింటారు, ఇంకా పప్పులేకి అట్లా కొన్నిట్లకి కాంబినేషన్ బాగుంటుంది అనమాట. ఈ పల్లీ పొడి గురించి కూడా నేను మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను, ట్రై చేయండి ఖచ్చితంగా ఇంట్లో, చాలా బాగుంటుంది. ఇట్లా అర్జెంటుగా ఏమీ లేనప్పుడు ఒట్టి అన్నంలో కలుపుకొని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి తప్పకుండా.